Anakapalli NTR hospital వద్ద ఓ మహిళ డ్రైనేజీలో ఇరుక్కుపోయి గంటపాటు నరకం చూసింది. శుక్రవారం సాయంత్రం హాస్పిటల్లో చికిత్స పొందుతున్న తన వారిని చూసుకునేందుకు వచ్చిన మహిళ ప్రమాదవశాత్తు ఆమె కాలు డ్రైనేజీపై అమర్చిన ఐరన్ గ్రిల్స్ లోపల పూర్తిగా ఇరుక్కుపోయింది. ఆ మహిళ గంట పాటు నరకయాతన అనుభవించింది. ఈ విషయం తెలుసుకున్న ఎన్టీఆర్ హాస్పిటల్ సెక్యూరిటీ సిబ్బంది, స్థానికులు ఘటనా స్థలానికి చేరుకుని ఆమెని బయటకు తీసుకొచ్చేందుకు తీవ్రంగా శ్రమించారు. రెండు ఐరన్ పైపుల మధ్య ఆమె కాలు పూర్తిగా ఇరుక్కుపోవడంతో భరించలేని నొప్పితో అల్లాడిపోయింది. చివరగా కోకోనట్ ఆయిల్ ని వినియోగించి అతి కష్టంపై ఆమెను బయటకు తీశారు. ఈ ప్రాంతంలో తరచూ ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ కనీసం పట్టించుకోలేదంటూ వైద్య ఆరోగ్య శాఖ అధికారుల తీరుపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న తన వారిని చూసేందుకు వచ్చిన మహిళ చివరికి హాస్పిటల్ పాలైంది. ఎప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
లాగండి.
అమ్మా నువ్వు ఆపండి, పైకి లేపండి ఆవిడ్ని.
మడి తల్లి. అమ్మా, స్లోగా లేపు కాళ్ళు, స్లోగా లేపు.
అమ్మా కట్ ఇచ్చానంటే
ఐరన్ కట్ చేయండి.
అమ్మా అమ్మా కాలు ఎలాగెళ్ళింది అలాగే వస్తుంది.
వచ్చేసింది.
నేను చెప్తాను కదా.
వాసిపోతుంది.
నువ్వు అలా ఏమైపోలేదు కానీ
అమ్మా, నువ్వేం టెన్షన్ పడకు నువ్వు.
అంత ప్లాన్ కదా రాదన్నా, మేము చూసామన్న ఆల్రెడీ. అయ్యా మేము తీసాం ఆల్రెడీ.
ఎలా జరిగింది? వాసిపోయింది.
అలా మీద లేదు, మీద లేదు, ఎలా
అలా పైకి లేపండి, మనిషిని లేపండి.
ఎలా పట్టుకోమ్మా, ఎలా పట్టుకో, ఎలా పట్టుకో, ఎలా పట్టుకో,
గొట్టాలైతే వచ్చేసింది బాబు.
జరుపు,
ఎలా జరిగింది? వాసిపోయింది.
అలా మీద లేదు, మీద లేదు, ఎలా
అక్కడ పైన.
అది రాదన్యా, అన్యా అది రాదు. అంత ప్లాన్ కదా రాదన్నా, మేము చూసామన్న ఆల్రెడీ. అన్యా అదన్యా అది కచ్చారు కానీ
గుండపాము తిండే గుండపాము.
అమ్మ రాదు, అమ్మ రాదు, రాదు, నాకు తెలుసు కదా అమ్మా. వస్తా అమ్మా, మీరు ఆగితే
బాబు కుడుకో
లేగు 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 లేగు, అర్జెంట్ లేగు. అక్కడ
ఒక నిమిషం ఆగు, అప్పలేక ఆగు, అప్పలేక ఆగు.
అమ్మ లేపండి లేపండి.
కంగారు పడి కాదు, అక్కడ దిగబడి కాదు.
కంగారు పడి మళ్ళీ దించారు అనుకో.
ఏమో ఏమో
నారాజు, రోడ్డు మొత్తం కట్ చేయించారు మొత్తం
మరి ఏం చెప్తుందా? లేచిపోతుంది, నువ్వు ఆత్మ లేకు.
ఎక్కడి నుంచి వస్తున్నావు? దేనికి వచ్చావు హాస్పిటల్కి?
నాకు అతనికి నిన్న యాక్సిడెంట్ అయింది బాబు. మా ఇంటికాడ అతనే బైక్ గుద్దేసింది శంకరంలోని. ఇదంతా దెబ్బలు తగిలేసాయి అతనికి. అతన్ని పలకరించడానికే మేము రాబాట నుండి వస్తున్నాము, అంతేనండి.
ఏం జరిగింది?
ఏం జరిగింది, దిగుతూ వస్తున్నాము, దాటి జారిపోయి అందరు దిగిపోయాను, అంతే.
ఎవరు కాపాడారమ్మా? నేను కాలు ఏం ఇరుక్కుపోయిందా మధ్యలో?
ఇగండి ఇక్కడ వాళ్ళే. అందులో దిగిపోయింది మొత్తం ముడికంతాన. ఇక ఇక్కడ ఉన్న స్టాఫే వచ్చి కొబ్బరి నూనె అది రాసి సేవ్ చేసి లాగారండి. అరగంట గంట పట్టింది ఇది లాగడానికి. ఈ గంట నేను ఇబ్బంది పడలేకపోయానండి. పాలు ఇరిగిపోద్దేమో అని భయం ఒకటి. అవి కట్ చేసి తీసేయండి అంటే ఎవరు లేరమ్మ ఇప్పుడు కట్ చేయడానికి, కానీ వాళ్ళే సులువు చేసి లాగారు ఇక్కడ వాళ్ళే.
నీకేమనిపించిందమ్మా లోపల ఇరుక్కుపోతే కాలు?
ఇరుక్కుపోతే ఇంకేముంది, కాలు వస్తుంది ఏంటో రాదు, ఏం చేస్తారన్న టెన్షన్ వచ్చేసింది బాబు.